D6TV channel చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఖాళీగా ఉన్న సర్పంచ్ కుర్చీలో కూర్చున్న కుక్క, ఇప్పటికైనా సర్పంచ్ ఎన్నికలు పెట్టాలంటూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పట్ల సెటైర్లు వేస్తున్న జనం. నిర్మల్ జిల్లా కడెం మండలం ధర్మాజీపేట గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామస్తులు ఒక కార్యక్రమం నిర్వహించగా, సర్పంచ్ లేకపోవడంతో ఖాళీగా ఉన్న కుర్చీలో కూర్చున్న శునకం. దీంతో సర్పంచ్ కుర్చీలు ఖాళీగా ఉండి కుక్కలు కూర్చుంటున్నాయని, ఇప్పటికైనా సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న ప్రజలు. D6TV Nirmal జిల్లా ప్రతినిధి.
ఏం సర్పంచ్ సాబ్ ఏం చేస్తున్నావు? మస్తున్నది. సర్పంచి కొద్దిగా లేవు, కూసో. సర్పంచ్ సాబ్ కొద్దిగా కూసో, లేవు. అరే నిద్రపోతున్నావు ఏంది నువ్వు కూడా? హలో సర్పంచ్ సాబ్.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.